ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజల సంక్షేమం కోసం ప్రజా ప్రచార పరిచయ కార్యక్రమంలో ప్రతి ఇంటి తలుపు తడుతూ తనను తాను పరిచయం చేసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్న స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి సింహాచలం పరిసర ప్రాంతాలలో పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా నాగమణి మాట్లాడుతూ పంచ గ్రామాల భూ సమస్య, ఇల్లులు కూల్చివేత, ఇస్తానన్న టీ డీ ఆర్ యాభై గజాల స్థలం, పట్టాలు ఉండి కూడా ఇల్లు కట్టుకోవడానికి అనుమతి ఇవ్వక మరికొన్ని ప్రాంతాలు అయితే వీధి దీపాలు కూడా లేని దీన పరిస్థితిలో ఉన్నారని అన్నారు. మీరు నన్ను అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి, మీకు సేవకురాలుగా ఉంటాను గాని మీపై అధికార బలం చూపడానికి కాదు అని అన్నారు. అది జరగాలంటే శాసనసభ ఎన్నికల్లో నన్ను గెలిపించమని ఓటర్ మహాశయులకు ఆమె పిలుపునిచ్చారు. కొత్త వాళ్ళు రావాలి, యువతకు అవకాశం ఇవ్వాలి అని ప్రజలను కోరారు.
నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు అండి. గెలిపించండి. వచ్చే ఎన్నికలకి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. నాగోతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి భీమిలి ఎమ్మెల్యే అండి. మరి ఓటేసి గెలిపించండి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మరి సో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి డిసెంబర్ ఎండింగ్ నుంచి పద్మనాభం ఐలాండ్ జంక్షన్ నుంచి ప్రతి వీధి ప్రతి ఇంటికి ప్రజా పరిచయ కార్యక్రమంలో తిరుగుతున్నాం. అదే సందర్భంగా మీ ఊరు వచ్చేసరికి ఈ టైం అయింది. సింహాచలం సరౌండింగ్ అడవివరం అన్నీ చూసుకొని వస్తాను ఇక్కడికి. మళ్ళీ అనంతపురం కొంచెం డిస్టెన్స్ ఉంది కదా. సో అందుకే తగరపువలస మా సొంతూరు అండి, మధురవాడలో ఉంటున్నాము. వచ్చాను, పర్లేదమ్మా, thank you thank you.
రండి, లోపలికి రండి అమ్మ. అలాగే రండి అమ్మ, నీకమ్మ రండి, అంటే రండి అమ్మ.
సో మర్చిపోకండి, మరి మధురవాడ నుంచి వచ్చాను, తగరపువలస సొంతూరు, గ్రామస్తురాలిని. మీలో ఒక మనిషిని మరి ముందుకు వచ్చి మరి ఎలక్షన్లో నించుంటున్నాను. వచ్చే ఎన్నికలకి ఎమ్మెల్యేగా మన భీమిలి పోటీ చేస్తున్నాను.
ఇప్పుడు ఊళ్ళు ఉండరా అమ్మ, ఇప్పుడు వచ్చినావు చక్క ఉదయాన్నే నేను ఉంటారు. ఇప్పుడు ఊళ్ళు పనులు బండ్లు అవి కొట్టుకుంటారు.
మీరు వస్తే నాలుగు.
ఈసారి సింబల్ వస్తుంది కదమ్మా, సింబల్ వచ్చినప్పుడు సాయంత్రం నాలుగుకి లేదా ఉదయం ఎనిమిదికి ఆ రెండు టైంలో ఏదో టైంలో వస్తాను మళ్ళీ వచ్చి.
ఆ పని చేయండి, ఆ పని చేయండి, అలా చెయ్యండి.
ఇప్పుడు ప్రజాపరిచయ కార్యక్రమం ఫుల్ టైం ఉంటున్నాం, డే అంతా బయటే ఉంటున్నాం.
అవును మరి, అవునమ్మ, తిరగబోతాడికి సరిపోద్ది మీకును.
డే అంతా బయట ఉండడం వల్ల మళ్ళీ టైం మనం చూసుకొని తిరుగుతామంటే కవరేజ్ ఇవ్వలేము కదా.
అవును
సో అందుకని రోజంతా బయటే ఉంటున్నాను.
అవును, తప్పదమ్మా మరి, తిరగాలి కదా మరి.
మొదటిసారి పరిచయం
అదే అగో.
భీమిలికి పోటీ చేస్తున్నాను. మరి మర్చిపోతే ఓటేసి గెలిపించండి. మధురవాడ నుంచి వచ్చాను ఏమ్మా, ఎమ్మెల్యేగా వచ్చే ఎలక్షన్లకు భీమిలికి పోటీ చేస్తున్నాను. మధురవాడలో ఉంటాను, తగరపువలస సొంతూరు. మర్చిపోతే మరి ఓటేసి గెలిపించండి రిక్వెస్ట్ చేస్తాను. వస్తాను. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి పోటీ చేస్తున్నాను, గెలిపించండి గ్రామస్తురాలు. అండి నా పేరు. వచ్చే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి పోటీ చేస్తున్నాను. కూర్చోమ్మా, పర్లేదు. భీమిలికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మరి మర్చిపోతే ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ భీమిలి పోటీ చేస్తున్నాను. మర్చిపోద్దు మరి ఓటేసి గెలిపించండి. వచ్చే ఎలక్షన్కి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోద్దు మరి ఓటేసి గెలిపించండి. రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. తగరపువలస సొంతూరు, మధురవాడలో ఉంటామండి. నాగోతి నాగమణి. నమస్తే సార్, నా పేరు నాగమణి సార్, నాగోతి ఇంటి పేరు. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాము. మధురవాడలో ఉంటామండి, తగరపువలస సొంతూరు. మర్చిపోతే మరి ఓటేసి. నా పేరు నాగోతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోకండి, ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి. మర్చిపోతే మరి ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి. బాగున్నారా? ఏం చేస్తున్నారు? పనిలో ఉన్నారు? ఓకే. నా పేరు నాగోతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోవద్దు మరి ఓటేసి గెలిపించండి. మధురవాడ నుంచి నాగమణి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోతూ ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి భీమిలి. సో మర్చిపోతూ మద్దతు ఇచ్చి గెలిపించండి. మొదటిసారి పోటీ చేస్తున్నాము. మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు. ఏమ్మా ఓటేయండి. నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు. సో మర్చిపోవద్దు మరి వచ్చే ఎలక్షన్లకి ఎమ్మెల్యేగా భీమిలి గెలిపించండి, ఓటేసి గెలిపించండి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వచ్చే ఎన్నికలకి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు. మరి మర్చిపోవద్దు, ఓటేసి గెలిపించండి. నుంచి వస్తున్నాము. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోకండి మరి ఓటేసి గెలిపించండి.
మేడం గారు వచ్చారు.
నాగోతి నాగమణి. మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు అండి, స్థానికురాలు భీమిలికి. సో మొదటిసారి భీమిలి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగాను. నా పేరు నాగోతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్కి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మధురవాడ నుంచి వచ్చాము, మర్చిపోతే మరి ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి. వచ్చే ఎలక్షన్కి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోకండి, ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి స్వతంత్ర గ్రామస్తులు, స్వతంత్ర అభ్యర్థి లోకల్ పర్సన్ నాగమణి అండి. వచ్చే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు, గ్రామస్తురాలు. సో మర్చిపోకండి మరి ఓటేసి గెలిపించండి మొదటిసారి. సో మర్చిపోతే ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి భీమిలి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. మధురవాడ నుంచి వచ్చామండి, తగరపువలస సొంతూరు. నాగో నాగోతి నాగమణి నా పేరు గుర్తుపెట్టుకోండి, నా ఫేస్ గుర్తుపెట్టుకోండి. సింబల్ వచ్చాక మళ్ళీ వస్తాను. సో మరి ఓటేసి గెలిపించండి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ ముగ్గురు ఒకసారి వినియండి. నా పేరు నాగోతి నాగమణి, మధురవాడ నుంచి వచ్చామండి, తగరపువలస సొంతూరు మాది, గ్రామస్తురాలు అంటే స్థానికురాలు భీమిలి నియోజకవర్గానికి. సో మీలో ఒక మనిషిగా మరి ముందుకు వచ్చి నిలబడుతున్నాను ఎలక్షన్కి. సో మీరు అందరూ సపోర్ట్ చేసి ప్రోత్సహించమని మీకు అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వచ్చే ఎలక్షన్కి ఓటేసి గెలిపించండి, మర్చిపోవద్దు. మూడు నెలలు బట్టి తిరుగుతున్నామమ్మా అన్ని ఊర్లు అందరింటికి. సో ఈ మీ ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయింది అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోవద్దు మరి మద్దతు ఇచ్చి గెలిపించండి.
మర్చిపోము, అందరూ మతిలోనే ఉండాలి కదా, మర్చిపోతే మరి ఎలాగ చేస్తారు.
మరి అంతేగా అదే మరి అంటే మూడు నెలలు బట్టి తిరుగు.
ఎక్కడ భీములా?
తగరపువలస మాది సొంతూరమ్మ, స్థానికం. నివాసం అయితే మధురవాడలో ఉంటున్నాము. డిసెంబర్ ఎండింగ్ నుంచి తిరుగుతున్నాను కింద సంవత్సరం. సో మర్చిపోతే మరి మద్దతు ఇచ్చి గెలిపించండి. మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. నాగమణి భీమిలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా వచ్చే ఎలక్షన్లకి. సో మర్చిపోవద్దు, మరి మీరు ఓటేసి గెలిపించాలని మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ప్రతి ఇంటికి వస్తున్నాను. Thank you అండి. మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి. మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి. మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు. ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. కాదు సార్, స్వతంత్ర అభ్యర్థి నాకు అంటే ఇండిపెండెంట్ ఎమ్మెల్యే ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నానమ్మా ఎమ్మెల్యే పొజిషన్కి. సో మర్చిపోవద్దు, మరి ఎలక్షన్కి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాం. సో మా తగరపువలస సొంతూరు అండి, మధురవాడలో ఉంటాము. మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి. ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాం. సో మరి మొదటిసారి పోటీ చేస్తున్నాము. గ్రామస్తురాలు భీమిలి నియోజకవర్గానికి, మధురవాడలో ఉంటాం, తగరపువలస సొంతూరు అండి. మరి ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్కి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాము. సో మర్చిపోవద్దు, మరి మొదటిసారి పోటీ చేస్తున్నాం, మీరు ఓటేసి గెలిపించాలి. మరి మన నియోజకవర్గం గ్రామస్తురాలు, మన ఊర్లో మనిషి ఊర్లో వాళ్ళే గెలిపించుకోవాలి. తగరపువలస సొంతూరు అండి, మధురవాడలో ఉంటాం. మర్చిపోతారమ్మా, మరి ఓటేసి. బాగున్నారా? మధురవాడ నుంచి వచ్చానండి, తగరపువలస సొంతూరు మాది. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మొదటిసారి పోటీ చేస్తున్నాను, మరి మీరు మద్దతు ఇచ్చి గెలిపించాలి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మరి మొదటిసారి ఓటేసి గెలిపించండి గ్రామస్తురాలు. ఏమ్మా, thanks. నమస్తే అండి, నా పేరు నాగవతి నాగమణి అండి. మధురవాడ నుంచి వస్తున్నాము, తగరపువలస సొంతూరమ్మ. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. గుర్తు ఇంకా రాలేదమ్మా, మొదటిసారి పోటీ చేస్తున్నాను కదా, సింబల్ వచ్చాక నేను మళ్ళీ వస్తాను. అంతవరకు మీరు నాకు ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి, విజిటింగ్ కార్డు ఇస్తాను. ఏంటి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నానమ్మా, మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు. మర్చిపోవద్దు, ఓటేస్తాను. మధురవాడ నుంచి వచ్చామండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాము, తగరపువలస సొంతూరు, మధురవాడలో ఉంటాము. మరి ఓటేసి గెలిపించండి. మొదటిసారి పోటీ చేస్తున్నాం, మరి మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
ఇటుక ఓటు ఎమ్మెల్యేగా.
భీమిలి ఎమ్మెల్యేగానా? సార్ మాట్లాడారా?
మాట్లాడు. మా ఆయన.
ఆయనేనా? ఓకే ఓకే. మరి మేడం గారికి చెప్పాలి కదా, ఇంటింటికి వస్తున్నాము.
మంచిదే.
సో మరి గెలిపించండి అమ్మా.
రాగానే ఒకరు వస్తే మళ్ళీని మళ్ళీ ఎలక్షన్ ముందులు రండి.
అలాగే వస్తాను, తప్పకుండా వస్తాను.
ఏ ఊరండి మంది?
సింబల్ మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు.
ఆహా, దగ్గరలో ఇక్కడే.
ఇక్కడ స్థానికురాలు, మరి ఓటేసి గెలిపించండి.
మంచిదే.
భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోద్దు, మరి ఓటేసి గెలిపించండి. నాగవతి నాగమ్మ, స్వతంత్ర అభ్యర్థి, భీమిలి నియోజకవర్గం. మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు, మర్చిపోద్దు. ఓకే.
అలాగే అలాగే మేడం.
ఇంకేమైనా చెప్పాలా ఉన్నా కదా?
పర్లేదు, నేనే.
చెప్పండి.
ఓకే.
నమస్తే అండి.
నా పేరు నాగోతి నాగమణి అండి. మధురవాడ నుంచి వచ్చాము. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాము. సో మరి మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి. తగరపువలస సొంతూరు అండి మాది. ఇక్కడంతా బాగానే ఉందండి, ప్రాబ్లమ్స్ ఏం లేవు. మరి మర్చిపో స్వతంత్ర అభ్యర్థి అండి, ఇండిపెండెంట్ ఎమ్మెల్యే.
ఏ పార్టీ తరఫునమ్మా? ఇండిపెండెంట్.
గెలిపించండి సార్.
అలాగే.
వస్తాను. నాగోతి నాగమణి వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాము. సో మరి ఓటేసి గెలిపించండి, మర్చిపోవద్దు. మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు, స్థానికురాలి. మరి ఓటేసి గెలిపించండి. భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే. వస్తాం.
భీమిలి భీమిలే.
భీమిలికి ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్నారు కదా, వాళ్ళకి పోటీ అన్నమాట. సో ఓటేసి గెలిపించండి, మర్చిపోవద్దు. నాగోతి నాగమణి పేరు గుర్తుపెట్టుకోండి. నమస్తే అండి. నమస్తే. మధురవాడ నుంచి వచ్చాను సార్. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగ ఏం సార్?
మరి ఇక్కడ ఇది లేదు, గుర్తు ఎక్కడ కనపడలేదు.
ఆ గుర్తు మరి మొదటిసారి పోటీ చేస్తున్నాను కదండి. సింబల్ అనేది నామినేషన్ అయినాక ఇస్తారు. నామినేషన్ ఏప్రిల్ ఇరవై ఐదున అవుతుంది.
నాలుగు గుర్తులు కనపడుతుంది చూశాను.
గుర్తు అనేది నాది ఇంకా రాలేదు. పరిచయ కార్యక్రమంలో మూడు నెలలు బట్టి తిరుగుతున్నాను.
ఆహా.
సో ఆ సందర్భంగా మీ ఊరు మీ ఇంటికి రావడం జరిగింది. సో మరి గుర్తుపెట్టుకోండి, నన్ను ముందు గుర్తుపెట్టుకోండి, నా ఫేసు నా పేరు గుర్తుపెట్టుకోండి. నాకు సింబల్ అనేది, ఎలక్షన్ సింబల్ అనేది నామినేషన్ అయినాక ఇస్తారు మొదటిసారి చేసినప్పుడు. అది ఏప్రిల్ ఇరవై ఐదుకి వస్తుంది. అప్పుడు మళ్ళీ రోడ్ షోలో వస్తాను. అంతవరకు నా విజిటింగ్ కార్డ్ ఇస్తాను. ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయండి. నా సింబల్ కానీ రీచ్ అవ్వకపోతే. మధురవాడ నుంచి వస్తున్నానండి. అమ్మా నమస్తే అమ్మా.
సరే మరి.
మధురవాడ నుంచి వస్తున్నామండి. తగరపువలస సొంతూరు మాది. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. నా పేరు నాగమణి, నాగోతి ఇంటి పేరు. సో నాగోతి నాగమణి నా పేరండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి మీరందరూ. ప్రజా పరిచయ కార్యక్రమంలో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి తిరుగుతున్నాను, ప్రతి ఇంటికి ప్రతి ఊరు. అదే సందర్భంగా మీ ఊరు కూడా రావడం జరిగింది. మరి మర్చిపోవద్దు, నన్ను గుర్తుపెట్టుకొని ఓటేసి గెలిపించండి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. లేడీస్కి మరి లేడీస్ మద్దతు ఇవ్వాలి.
అలాగే అలాగే.
నాగోతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి అండి.
ఇంకా ఢిల్లీ లేవండి.
వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను.
ఆ, లేవు.
మరి ఓటేసి ఫంక్షన్ ఏమవుతుందా? నాగోతి నాగమణి అండి. స్వతంత్ర అభ్యర్థిగా భీమిలి నియోజకవర్గానికి పోటీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. సో లాస్ట్ త్రీ డేస్ నుంచి నేను మన భీమిలి నియోజకవర్గమైనటువంటి సింహాచలం దేవస్థానం చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజాపరిచయ కార్యక్రమంలో తిరుగుతున్నామండి. ఇందులో భాగంగా మేమైతే కొన్ని గ్రామాలు ఈ ఏవైతే వస్తున్నాయో సింహాచలం సరౌండింగ్, గోశాల, అడవివరం, పాత అడవివరం, నెక్స్ట్ గోనేరు ప్రాంతమైనటువంటి రాజవీధి, నెక్స్ట్ టైం వచ్చి ఈ గిరిజన కాలనీ, నెక్స్ట్ దబ్బంద, ఈ కాలనీలన్నీ ఈ రెండు మూడు రోజులు తిరిగామండి. అయితే నేను ఫేస్ టు ఫేస్ ప్రజలను మొదటగా నా గురించి ఇంట్రడక్షన్ ఇస్తూ నన్ను పరిచయం చేసుకుంటూ ప్రజల యొక్క రిసీవింగ్ తీసుకుంటున్నామండి. ప్రజలైతే వాళ్ళకున్న సమస్యలను అయితే నాకైతే ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళైతే కొన్ని సమస్యలతో సఫర్ అవుతున్నారండి ఈ సింహాచలం సరౌండింగ్ ప్రాంతాల ప్రజలు. ఎందుకంటే మనకి ఇక్కడ సింహాచలం దేవస్థానం అయినటువంటి భూ సమస్య అయితే ఎన్నాళ్ళ నుంచో ఉన్నది. ఆ భూ సమస్య పంచగ్రామాల భూ సమస్య ఒకటి ఇక్కడ ఉందండి. ఆ పంచగ్రామాల భూ సమస్యలో అయితే రెండు గ్రామాలు మన సింహాచలం దేవస్థానంలోనికి వస్తున్నాయి. అవి ఏంటంటే అడివరము, వెంకటాపురం అండి. ఈ అడివరము అడివరం అయినటువంటి రాజవీధి గ్రామంలో ప్రజలైతే వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఉండి, అంటే పట్టాలు ఉండి రిజిస్ట్రేషన్ అయినాయట. కానీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ లేకుండా అధికారులు అయితే చేశారటండి. అదైతే వాళ్ళు ఎంతో దుఃఖిస్తున్నారు. నా దగ్గర అయితే ఎంతోసేపు ఫ్రస్ట్రేషన్ అయ్యి నా మీద ఆవేదన వ్యక్తం చేసి, ఇప్పుడు ప్రభుత్వం ఏంటి, గత ప్రభుత్వం ఏంటి, మాకేమీ న్యాయం చేయట్లేదు, మేము ఎవరికి ఓట్లు వెయ్యమని కూడా నా ముఖం మీద చెప్పేశారండి. మీరు వచ్చారు ఇలాగే ఎలక్షన్ల ముందు, మీరు తర్వాత కనిపించకపోతే మా పరిస్థితి ఏంటి, మేము ఎవరిని నమ్మాలి అని చెప్పి వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ, మాకు వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఇల్లులు కారిపోతున్నాయి, ఫ్యామిలీస్తో ఉన్నాము, మేము ఇల్లు కట్టుకోవడానికి అసలు అవకాశం లేకుండా మాకు పట్టాదారులం అయినా కూడా మాకు హౌస్ నిర్మించుకోవడానికి అవకాశం అయితే అధికారులు ఇవ్వట్లేదని వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేసి నా ముందు వాపోయారండి. ఆ విషయం అయితే నేను ఏం చెప్పాలనేది కూడా నాకు అర్థం కాలేదు. కానీ గ్రామస్తురాల్ని, స్థానికురాల్ని, మధురవాడలోనే ఉంటాం మేము, తగరపువలస మా సొంతూరండి. మీరు ఓటేసి గెలిపించి నా మీద నమ్మకం ఉంచి మన గ్రామ సమస్యను నా ద్వారా మరి మన అందరినీ నన్ను నాకు మద్దతు ఇచ్చి గెలిపించి మీరందరూ నాతో ఉండి ముందుకు నడిపించండి. మీరు నాతో ఉండి నడిపించినట్లయితే నేను అధికారులతో పోరాడి మొదటగా మీకు అర్హత ఉండి ఎందుకు ఇల్లులు కట్టుకొని ఇవ్వట్లేదో దాని గురించి ఫైట్ చేద్దామని వాళ్ళకి నేను హామీ ఇచ్చానండి. అంతేకాకుండా డెబ్బై ఎనిమిదో వార్డు కూడా వెళ్ళాము. అక్కడ కూడా వీధి లైట్లు లేవని ఆవిడైతే చాలా బాధపడుతున్నారు. ఆ లాస్ట్ వీధి లైట్లు పడిపోయి ఉన్నాయండి. సో గ్రామాలే పట్టుకొమ్మలండి దేశ అభివృద్ధికి. అటువంటి గ్రామాల్లో వీధి లైట్లు ఎనభై నుంచి తొంభై శాతం వెలగాలి. అలాంటి వీధి లైట్లు అక్కడ ఆవిడ వాళ్ళకి లేవు. రెండు మూడు హౌసెస్ ఉన్నాయి, చివరికి లేవు. వాళ్ళకి పాములు విషసర్పాలతో వాళ్ళు బాధపడుతున్నాము అని చెప్పి వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అదే కాకుండా ఇంకో సమస్య ఒకటి ఎదురు చూశానండి. ఈ మూడు రోజుల క్యాంపెయిన్లో నేను ఏంటంటే ఇక్కడ సింహాచలం కొండ దిగువండి, ఇక్కడ చింత చెట్టు దగ్గర అక్కడ ఫ్యామిలీస్, అంటే ఇప్పుడు రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది, మీరు చూస్తున్నారు కదా సార్, అందరూను మనకందరికి తెలిసిన విషయమే. రోడ్స్ ఎక్స్టెండ్ చేస్తుండగా ఈ షాపులు కొన్ని కొన్ని ఇల్లులు కూడా తీసేయడం జరిగింది గవర్నమెంట్. తీసేసిన వాళ్ళకి ఎంత అమౌంట్ అనేది వాళ్ళకి వెనక్కి రావాలి. ఆ హౌసెస్ తీసేసినప్పుడు గవర్నమెంట్ నుంచి ఇంత ఫండ్ అనేది వాళ్ళకి అర్హులు అవుతారు. ఆ ఫండ్ ఇల్లులు అర్ధాంతరంగా కొట్టేశారు, కొంతమందికి అమౌంట్ అనేది రాలేదని వాళ్ళు కూడా నాతో చాలా ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇటువంటి సమస్యలతో మన సింహాచలం చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నాయి. నేను ఈ మూడు రోజులు వాళ్ళతో ముఖాముఖిగా పర్యటించి నన్ను నేను పరిచయం చేసుకుంటున్నా, నాకు ఇవన్నీ చెప్పారండి. వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేశారు. దీని నిమిత్తం అయితే నేను కనుక రానున్న రోజుల్లో గెలిచినట్లయితే ఇవన్నీ వన్ బై వన్ చేస్తానని వాళ్ళందరికీ హామీ ఇచ్చి, అంతేకాకుండా ఇక్కడ ప్రజలందరూ నన్ను ఎంతో బాగా రిసీవ్ చేసుకొని ఆశీర్వదించి తప్పకుండా మీకు ఓటేస్తాము, మీలాంటి కొత్త వాళ్ళు రావాలి, కొత్త వాళ్ళకే మేము అవకాశం ఇస్తాము, మేము గత ప్రభుత్వం కానీ ప్రజెంట్ ప్రభుత్వం కానీ మాకు వద్దు, మేము కొత్త వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాము, సో స్థానికురాలైనా నీకు ఖచ్చితంగా మేము మద్దతు ఇస్తామని చెప్పి నాకైతే హామీ ఇచ్చారు. అందు విషయం అయితే చాలా సంతోషం అండి. Thank you very much అండి. ఈ అవకాశం ఇచ్చిన మన సింహాచలం గ్రామస్తులకు, పత్రికా విలేకరులకు, నా తోటి ఉన్న టీం మెంబర్స్కి, వచ్చిన ప్రజలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.